Hello everyone, after G S T తర్వాత నిజంగా కార్లు సేల్స్ పెరుగుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా కార్లు రేట్ తగ్గడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతం మనం వరుణ్ మోటార్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో maruti suzuki, సో ఎస్ అసలు వీటిలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఎంతవరకు తగ్గినాయి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అంతేకాదు, సో ఇప్పుడు GST అట్లానే దసరా ఫెస్టివల్ కూడా వచ్చేసింది కాబట్టి డబల్ ధమాకానే చెప్పాలి. సో నిజంగా కార్ తీసుకునే వాళ్ళకి ఇది కరెక్ట్ టైం అంటారా? సో ఒకసారి కామెంట్ చేసేయండి. సో వెళ్ళిపోదాం, ఒకసారి తెలుసుకుందాం. So let's watch. ప్రస్తుతం మనతోటి రణధీర్ గారు ఉన్నారు, ఒక్కసారి welcome చెప్పేద్దాం. సో Car Prices ఎంత ఉన్నాయి ఏంటి అనేది. Hello sir, hi.
Hi,
So yes, last time మనం చేసిన వీడియో చాలా మంచిగా రీచ్ అయింది.
thank you.
So yes, so prices మనం చూసుకుంటే సో ఎలా ఉన్నాయి సార్? బేసిక్ ఇప్పుడు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి కూడా సో తగ్గినాయి అంటున్నారు. సో ఎలా ఉన్నాయి అసలు ఒక్కొక్క కార్ డీటెయిల్స్?
సో ఇప్పుడు మనకి ఏదైతే రీసెంట్గా మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అనౌన్స్ చేసింది GST రిడక్షన్ ఏదైతే ఉందో అది below twelve hundred C C segment vehicles ఏవైతే ఉన్నాయో వాటి మీద తగ్గాయండి. సో మన నెక్సాలో వచ్చేసి అవి Ignis, Baleno and Fronx vehicles మీద తగ్గాయండి.
Okay
ఇంతకు ముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, అది fourteen percent ten percent reduction అయింది and one percent cess కూడా రిడక్షన్ అయింది.
okay
సో మనకి ఆన్ రోడ్ లో డిఫరెన్షియేషన్ వచ్చేసరికి ఎప్పుడైతే ఉందో అది ఇగ్నిస్ లో వచ్చేసరికి మనకి సెవెంటీ థౌసండ్ వరకు తగ్గింది.
okay
so Baleno vehicle లో వచ్చేసరికి eighty six thousand ninety six thousand వరకు హైయర్ ఎండ్ మీద తగ్గింది డిస్కౌంట్ ఆన్ road లో.
so
సో మన దగ్గర ఇప్పుడు మనం చూస్తున్న మోడల్ ఇది ఫ్రాన్స్.
ఓకే
సో ఈ దీంట్లో మనకి టర్బో వేరియంట్ ఉంది. అది వచ్చేసరికి ప్రీవియస్ నుంచి ఇప్పటి వరకు మనకి ఓవరాల్ గా హైయర్ ఎండ్ తీసుకుంటే one lakh fifty six thousand rupees తగ్గింది.
one okay one lakh fifty six thousand.
ఎందుకంటే ఇంతకు ముందు above ten lakhs ex showroom ఉండేది మనకి, అప్పుడు ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, రోడ్ ట్యాక్స్.
Okay
so ఈ GST తగ్గడం వల్ల ఎక్స్ షోరూమ్ బిలో టెన్ ల్యాక్స్ లోకి వచ్చింది. సో దానివల్ల మనకి అది ఫోర్టీన్ స్లాబ్ లోకి వచ్చింది అన్నట్టు.
okay
అక్కడ మనకి రోడ్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది ఫోర్టీన్ పర్సెంట్ తగ్గింది, ప్లస్ GST బెనిఫిట్ తగ్గింది. సో ఓవరాల్ గా ఇది one lakh fifty six thousand వరకు తగ్గుతుంది.
yes Ranbir గారు, యాక్చువల్లీ ఇప్పుడు GST తర్వాత నిజంగా చాలా వరకు కాస్ట్ తగ్గినాయి కదా, సో సేల్స్ ఎలా ఉన్నాయి అంటే ఆఫ్టర్ ట్వంటీ టూ తర్వాత సేల్స్ తీసుకుందాం అనేటట్లు ఉన్నారా కస్టమర్, లేకుంటే ముందుగానే బుకింగ్స్ ఇవన్నీ చూసుకుంటే మనకి?
లేదండి, ఇప్పుడు ఆల్రెడీ బుకింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంక్రీజ్ అయ్యాయి.
కంపేర్ మనము లాస్ట్ మంత్, అంతకుముందు మంత్ GST వచ్చిన దానికంటే. ఎందుకంటే మనకి ట్వంటీ సెకండ్స్ తర్వాత ఏదైతే ఉంటుందో ఆ కార్ స్టాక్ అవైలబిలిటీ ఉండదు.
ఓకే
ఎందుకంటే ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయో, సుజుకి అవనండి, వేరే కాంపిటీషన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నాయో, వాళ్ళు కూడా రా మెటీరియల్ అవన్నీ తెప్పించుకోవాలంటే పోస్ట్ GST తర్వాత తెప్పించుకుంటారు.
ఎస్
సో మనకి ఇప్పుడు స్టాక్ పెట్టినా కూడా మనకి మేబీ అవి ఆర్డర్ రావు దసరా టైం వరకు. సో ఏదైతే ఇప్పుడు బుక్ చేసుకొని అవైలబిలిటీ స్టాక్ ఉంటుందో దాన్ని ఇమీడియట్ గా క్లియర్ చేసుకుందాం అనే ప్లానింగ్ లో డీలర్షిప్స్ ఉన్నాయి. సేమ్ వే కస్టమర్స్ కూడా ఇప్పుడు బుక్ చేసుకుంటేనే వాళ్ళు అనుకున్న కలర్ వేరియంట్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఎస్ రణబీర్ గారు, మామూలుగా ఇప్పుడు స్మాల్ సెగ్మెంట్ లో అయితే ఇట్లా ఉన్నాయి కదా, సో దీనికంటే హై తర్వాత ఎట్లా ఉంది మనకి మామూలుగా చూసుకుంటే?
సో ఇప్పుడు వరకు మనం డిస్కస్ చేసింది ఏంటంటే కనుక ఇవన్నీ twelve hundred C C vehicles below sub four meter vehicles అన్నట్టు, అంటే ఫోర్ మీటర్స్ కంటే తక్కువ ఉండే వెహికల్స్. సో ప్రీమియం కార్స్ ఏవైతే ఉన్నాయో మన దగ్గర above four meters, twelve hundred C C కంటే ఎబో సీసీ ఉన్న వెహికల్స్ ఏవైతే ఉన్నాయో premium vehicles like X L six, Grand Vitara, Grand Vitara hybrid, Invicto, Jimny, ఈ వెహికల్స్ మీద ఏంటంటే కనుక previously twenty eight percent G S T ఉండేది.
ఓకే
సో అది ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ చేశారు. సో కాకపోతే ఇంతకుముందు సెస్ అనేది సెవెంటీన్ పర్సెంట్ ఉండేది. సో ఓవరాల్ గా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పడేది. సో ఇప్పుడు సెస్ మొత్తం తీసేశారు, ఓన్లీ ట్యాక్స్ ఫార్టీ స్లాబ్ లోకి తీసుకొచ్చారు, forty percent slab.
ఓకే
So దానివల్ల ఫైవ్ పర్సెంట్ అనేది రిడక్షన్ అయింది ప్రీమియం వెహికల్స్ మీద.
okay
సో ఇప్పుడు మనం గ్రాండ్ విటారాలో స్టార్టింగ్ వేరియంట్స్ తీసుకుంటే ఆన్ రోడ్కి వచ్చేసరికి ఫార్టీ సిక్స్ థౌసండ్ వరకు సేవ్ చేసుకోవచ్చు కస్టమర్స్.
ఎస్
సో దాంట్లోనే హైబ్రిడ్ వేరియంట్ ఉంది. సో అది వచ్చేసరికి కస్టమర్స్ కి ఓవరాల్ గా నైన్టీ థౌసండ్ వరకు ఆన్ రోడ్ మీద బెనిఫిట్ అవుతుంది. సో ఇప్పుడు ఎక్సెల్ సిక్స్ వెహికల్ ఉంది, అది కూడా అబోవ్ ఫోర్ మీటర్ వెహికల్స్ అన్నట్టు, fifteen hundred CC vehicle.
okay
దాని మీద వచ్చేసరికి సిక్స్టీ టూ థౌసండ్ వరకు సేవ్ చేసుకోవచ్చు కస్టమర్ ఆన్ రోడ్ లో.
అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు దసరా సేల్ వస్తుంది కదా, సో యాక్చువల్ నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు GST తర్వాత ఆల్రెడీ తగ్గింది, సో ఇప్పుడు దసరా బోనస్ కి సో ఈ రెండు కలిపి ఎంత తగ్గచ్చు అంటారు?
సో ఇప్పుడు ఏదైతే GST బెనిఫిట్ ఉందో అది యాజ్ పర్ గవర్నమెంట్ ఏదైతే ఉందో same as is Varun Motors దాన్ని కస్టమర్స్ కి పాస్ ఆన్ చేస్తుంది. సో అట్లా కాకుండా మేము ఇప్పుడు డబుల్ బోనంజా దసరా ఆఫర్స్ తో కూడా వచ్చాము. సో అదేంటంటే కనుక ఇప్పుడు small segment cars Ignis, Baleno and Fronx ఈ వెహికల్స్ మీద బేస్ వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో స్టార్టింగ్ వేరియంట్స్ వాటి మీద hundred percent road tax waive చేస్తున్నాము. అంటే రోడ్ ట్యాక్స్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
సో ఇది ఎట్లా ఉంటుందంటే టోటల్ అన్ని benefits, customer consumer offer plus exchange bonus plus add on perks plus corporate discounts అన్ని ఇంక్లూడెడ్ చేసి up to hundred percent road tax waiver ఇస్తున్నాము.
ఓకే మనకి మామూలుగా అంటే ఎంత సేవ్ అవ్వచ్చు?
సో ఇప్పుడు ఈ ఇగ్నిస్ మీద వెహికల్ వచ్చేసరికి మనకి around sixty thousand five hundred వరకు సేవ్ చేసుకోవచ్చు.
ఓకే
ప్లస్ అడిషనల్ గా ఎక్స్చేంజ్ బోనస్ ఉంది twenty five thousand. So overall గా ఎయిటీ సిక్స్ థౌసండ్ వరకు ఇగ్నిస్ వెహికల్ మీద సేవ్ చేసుకోవచ్చు.
ఓకే
బెలినో అనుకోండి, బెలినో మీద కూడా సిగ్మా వేరియంట్ స్టార్టింగ్ వేరియంట్ మీద హండ్రెడ్ పర్సెంట్ రోడ్ ట్యాక్స్ ఉంది, ప్లస్ దాని మీద ఫిఫ్టీన్ థౌసండ్ ఎక్స్చేంజ్ బోనస్ ఉంది.
ఓకే
సో ఇప్పుడు ఫ్రాన్స్ వెహికల్ ఉంది, ఫ్రాన్స్ వెహికల్ మీద కూడా స్టార్టింగ్ వేరియంట్ మీద hundred percent road tax waiver ఉంది, ప్లస్ దానికి కూడా twenty five thousand exchange bonus ఉంది.
సో అయితే ఇప్పుడు ప్రీమియర్ వెహికల్స్ ఉంటాయి కదా, సో వాటి మీద ఎలా ఉంది?
సో ఇప్పుడు premium vehicles above four meters ఏవైతే ఉన్నాయో మన దగ్గర X L six and Grand Vitara. So Grand Vitara మీద మనకి ఓవరాల్ గా exchange bonus plus consumer offer అన్ని కలిపి టూ ల్యాక్ థర్టీన్ థౌసండ్ వరకు సేవ్ చేసుకోవచ్చు customers.
Two lakh thirty thousand thirteen thousand okay
Thirteen thousand plus extended warranty, అంటే ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి వారంటీ కూడా ఫ్రీ ఇస్తున్నాము. కంపెనీ నుంచి త్రీ ఇయర్స్ వస్తుంది, ఇంకొక టూ ఇయర్స్ అడిషనల్ గా కస్టమర్ బెనిఫిట్.
okay
so ఈ two lakh thirteen thousand plus two years additional warranty, overall five years warranty benefit వస్తుంది కస్టమర్స్ కి.
సో బేసిక్ గా ఇప్పుడు మనం చూసుకుంటే నిజంగా ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచి చాయిస్ అనే చెప్పొచ్చు కదా?
కరెక్ట్ అండి. సో యాజ్ we discuss, ఇంతకు ముందు మనం డిస్కస్ చేసిన ప్రకారం ఎప్పుడైతే ఉందో మేబీ మళ్ళీ గవర్నమెంట్ ఏదైతే జిఎస్టీ రోడ్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయొచ్చు, లేదంటే కనుక మ్యానుఫ్యాక్చరర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు ప్రైస్ ఇంక్రీజ్ చేయొచ్చు. ప్లస్ ఇది దసరా ఫెస్టివల్ కాబట్టి హైయెస్ట్ డిస్కౌంట్స్ వచ్చినాయి. మేబీ ఈ డిస్కౌంట్స్ కంపల్సరీ డిక్రీజ్ అవుతాయి మళ్ళీ.
సో ఈ డిస్కౌంట్స్ మనకి ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు?
సో ఇప్పుడు ఏవైతే ఈ కన్సూమర్ ఆఫర్స్, దసరా బొనంజా ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ట్వంటీ ఫస్ట్ వరకు బుక్ చేసుకున్న కస్టమర్స్కి అండి, ఇది maybe increase కాకుండా డిక్రీజ్ అవ్వచ్చు.
Okay
ఎందుకంటే మేబీ స్టాక్ అవైలబిలిటీ లేదనుకోండి, ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుంది, దానివల్ల కన్సూమర్ ఆఫర్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
yes
లేదంటే సేమ్ ఆఫర్ మంత్ ఎండింగ్ వరకు కంటిన్యూ అవ్వచ్చు. But better to twenty first వరకు బుక్ చేసుకుంటే నెక్స్ట్ నుంచి మనం డెలివరీస్ తీసుకోవచ్చు.
yes
మీరు ఆ తర్వాత బుక్ చేసుకున్నా కూడా same as we discuss, stock availability ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదంటే మనకి రోడ్ ట్యాక్స్లో ఏమైనా వేరియేషన్స్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ సెస్ ఇంక్రీజ్ చేయవచ్చు, manufacturers ఏమైనా ప్రైస్ ఇంక్రీజ్ చేయవచ్చు.
yes
సో ఇట్లాంటి వల్ల మళ్ళీ ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
yes నిజంగా కార్స్ తీసుకునే వాళ్ళకి ఇది నిజంగా కరెక్ట్ ప్లేస్ అంటే ఏమంటారు? కరెక్ట్ ప్లేస్ అంటే I mean correct time అంటే ఏం చెప్తారు?
So this is the correct time అండి. సో ఎవ్రీ ఇయర్లో ఏంటంటే కనుక డిసెంబర్లో మోస్ట్ ఆఫ్ the customers తీసుకుంటారు. So year ending offers, manufacturing change అవుతుంది అని అట్లా తీసుకుంటారు. సో ఇప్పుడు జిఎస్టీ బెనిఫిట్ ప్లస్ ఈ కన్సూమర్ ఆఫర్స్ ఇవన్నీ ప్లస్ ఫెస్టివ్ సీజన్ ఇవన్నీ క్లబ్ టుగెదర్ వచ్చాయి ఒకేసారి.
ఎస్
సో ఇది కస్టమర్స్ కి definitely the perfect time. So ఎప్పుడు చూడలేదు ఇలాంటి offers. This is a perfect time and never ever discounts అండి. ఇలాంటి డిస్కౌంట్స్ ఎప్పుడు రాలేదు, ఇంత ప్రైసెస్ ఎప్పుడు డిక్రీజ్ అవ్వలేదు.
నిజంగా Yes
Hardly ten thousand, fifteen thousand, five thousand ఇట్లా డిక్రీజ్ అయ్యే తప్ప two lakh thirteen thousand, one lakh fifteen six thousand, ninety thousand ఒక్కొక్క వెహికల్ మీద ఆన్ రోడ్లో సేవ్ చేసుకుంటున్నారు. Plus same way consumer offers, festival కాబట్టి హైయెస్ట్ ఎవర్ ఆఫర్ ఉంటాయి. ఇయర్ మొత్తంలో కంపేర్ చేసుకుంటే మనకి ఎస్పెషల్లీ సౌత్ ఏపీ తెలంగాణలో వచ్చేసరికి ఈ దసరా ఫెస్టివల్లోనే సెంటిమెంట్ ఉంటుంది మోస్ట్ ఆఫ్ the కస్టమర్స్ తీసుకోవాలని.
అవును అవును
సో ఎవ్రీ ఇయర్ ఈ దసరాలోనే డిస్కౌంట్స్ ఇస్తారు. ప్లస్ క్లబ్ టుగెదర్ రెండు వచ్చాయి కాబట్టి this is a perfect time to buy a new car.
Ranbir గారు, మనం చూసుకుంటే డబల్ ధమాకా అనే చెప్పాలి యాక్చువల్లీ ఈ టైంలో తీసుకునే వాళ్ళకి. సో సేల్స్ ఎలా నడుస్తున్నాయి ప్రజెంట్? సేల్స్ ఎలా ఉన్నాయి?
సో ఏదైతే ఇప్పుడు ఈ జిఎస్టీ బెనిఫిట్ అనేది రిడక్షన్ అయినప్పటి నుంచి అయితే బుకింగ్స్ చాలా ఇంక్రీజ్ అయ్యాయండి. ఎందుకంటే కనుక సేమ్ యాజ్ చెప్పినట్టు స్టాక్ అవైలబిలిటీ ఉండదు. So last two three days నుంచి కంపేర్ చేస్తే కనుక ఓవరాల్ గా మా హైదరాబాద్ లో త్రీ హండ్రెడ్ బుకింగ్స్ వచ్చాయి.
Okay అవును
So this is a big increment.
సో దానివల్ల ఏంటంటే కనుక స్టాక్ లిక్విడేట్ అయిపోతుంది. మేబీ మీకు స్టాక్ అవైలబిలిటీ ఉండదు.
Yes.
So ఉన్న బుకింగ్స్కి ఇంకా నెక్స్ట్ ట్వంటీ సెకండ్ నుంచి డెలివరీ స్టార్ట్ అయిపోతాయి. సో అప్పుడు ఏవైతే ఉన్నాయో ఇంకా ఉన్న కలర్లోనే కస్టమర్స్ ఇప్పుడు బుక్ చేసుకోకపోతే ఉన్న కలర్లోనే కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది.
Okay.
So better ఇప్పుడు బుక్ చేసుకుంటే మేబీ స్టాక్ మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ లేదనుకోండి, బై my Dasara కల్లా మేము ఆర్డర్ పెట్టి ప్రొక్యూర్ చేసుకొని కస్టమర్కి డెలివరీ డెలివరీ ఇవ్వగలం. మీరు ఇంకా లేట్ చేస్తే కనుక మీరు అనుకున్న కలర్ వేరియంట్ దొరకకపోవచ్చు, సేమ్ ఈ డిస్కౌంట్స్ అవైలబిలిటీ ఉండకపోవచ్చు.